Hi, hello, welcome to my channel. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మా అపార్ట్మెంట్లో గణపతిని నిలబెట్టాం కదండి. ఆ గణపతికి రోజు నిత్య పూజలు అయితే చేస్తున్నామండి. రోజు పూజ అయ్యాక చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయితే పెట్టుకుంటున్నామండి. ఈ రోజు నా పాట అయితే మీకు వినిపించబోతున్నాను.
చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి, కలియుగాన వైకుంఠం చూడగరండి, ఆప్తులనెపుడాదుకునే దివ్యధామము, సప్తగిరులపై వెలసిన పుణ్యక్షేత్రము. గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఆ గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద. సుప్రభాత తోమాల అర్చనాది సేవలు, వేకువలో జగతికి మేలు కొలుపు పూజలు. సుప్రభాత తోమాల అర్చనాది సేవలు, వేకువలో జగతికి మేలు కొలుపు పూజలు. ప్రతినిత్యం కళ్యాణం పేద విశేషం, చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం. గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద, గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఆ గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద. అష్టదళ పాద పద్మ ఆరాధనము, కష్టాలను కడగళ్ళను చేయు దూరము, విశేష పూజలో ఉంది శక్తి సారము, వేయి దీపాల సేవ వెలుగు తీరము. గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద, గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఆ గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద. నిజ పాద దర్శనము నిత్యమానందము, నేత్ర కమల దర్శనము జ్ఞానపానము, నిజ పాద దర్శనము నిత్యమానందము, నేత్ర కమల దర్శనము జ్ఞానపానము. ఒక్కసారి ఒక్కసారి తాకిన ఆ తిరుమలగిరి శిఖరము, ఎన్నెన్నో జన్మలకు అదే ముక్తి మార్గము. గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద, గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఆ గోవింద గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఏడు కొండలవాడ గోవింద.
ఎలా ఉందండి నా పాట? జడుసుకోలేదు కదా? ఏదో ఎక్కడో విని ఇలా ప్రాక్టీస్ చేశానండి. ఇది వరకు అయితే తరచూ పాడేదాన్నండి దేవుడి దగ్గర. ఇప్పుడు అత్తయ్య గారు కాలం చేయటం వల్ల నేనైతే ఈ మధ్యలో ఎప్పుడు పాడలేదు. దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయ్యాను. నచ్చకపోతే తిట్టుకోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.